హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా క్లైమేట్ చాలా చల్లగా ఉందండి. వర్షం పడింది, చాలా కూల్గా ఉందండి వాతావరణం. మీకు ఇండోర్ ప్లాంట్స్ చూపిస్తాను, చూడండి. వర్షంలో ఆడుతున్నారండి పిల్లలు చాలా హ్యాపీగా. చూసారా మన ఇండోర్ ప్లాంట్స్ ఎంత బాగున్నాయో. చూడండి ఎంత బాగున్నాయో మన ఇండోర్ ప్లాంట్స్. ఫిలోడెండ్రన్ మాత్రం చాలా బాగుందండి, బాగా పెరుగుతుంది. పక్కన తులసి, తులసి చూడండి ఎంత బాగా పెరుగుతుందో. ఇది jade plant. Song of India అండి, షఫ్లేరా. ఎంత బాగున్నాయో, బ్యూటిఫుల్గా ఉన్నాయండి మన ఇండోర్ ప్లాంట్స్. ఇండోర్ ప్లాంట్స్ ఇంత పచ్చగా హెల్దీగా ఉండాలి అంటే మట్టిని మంచిగా కలిపి నాటుకోవాలండి మొక్కల్ని. చూడండి, ఇది కెలాడియం. ఇది రోహియో అండి. ఈ మొక్క పెడిలెంతస్. ఇక్కడ చూసారా, purple heart, croton, G G plant ఎంత బాగున్నాయో చూసారా. మట్టి చాలా ఇంపార్టెంట్.
మనం ఇండోర్ ప్లాంట్స్ నాటుకోవాలంటే కొంచెం ఎక్కువ రకాలు కలపాలండి. ఎక్కువ రకాలు కలిపితే మొక్కలు హెల్దీగా పచ్చగా ఉంటాయి. మనం మామూలుగా మొక్కలు నాటుకోవాలి అంటే ఫిఫ్టీ పర్సెంట్ మట్టిలో థర్టీ పర్సెంట్ ఎరువు, టెన్ పర్సెంట్ ఇసుక, టెన్ పర్సెంట్ వరి పొట్టు, కొంచెం వేపపిండి కలుపుతామండి. అలా కలిపి మనం మొక్కల్ని కానీ విత్తనాలని కానీ నాటుతాము. కానీ ఇండోర్ ప్లాంట్స్కి కొంచెం అదనంగా కలపాలండి. ఇప్పుడు నేను చెప్పిన వాటితో పాటు టీ పొడి, కాఫీ పొడి, ఎగ్ పౌడర్ ఇవి కూడా మిక్స్ చేయాలి మట్టిలో. ఇవన్నీ మిక్స్ చేస్తే మొక్కలు హెల్దీగా పచ్చగా ఉంటాయి, ఆరోగ్యంగా పెరుగుతాయి. మన ఇంట్లో చూడటానికి చాలా బాగుంటాయండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఎగ్ పౌడర్ కానీ, టీ పౌడర్ కానీ, కాఫీ పౌడర్ కానీ ఇవన్నీ మనం కొనే పని లేదండి. మనం వాడిన తర్వాత పడేసినవే మనం మొక్కలకి ఇవ్వాలి. ఇవన్నీ కొనడానికి పైసా ఖర్చు కూడా అవ్వదు మనకి. మనం వాడేసిన తర్వాతనే కదండి మనం మొక్కలకి ఇస్తుంది. మనం వాడేసిన తర్వాత అవి పడేయకుండా టీ పౌడర్ని, కాఫీ పౌడర్ని, ఎగ్ షెల్స్ని పడేయకుండా మొక్కలకి ఇవ్వాలి. ఈ మూడింటిని కూడా అదనంగా మట్టిలో కలపండి. అప్పుడు మొక్కలు హెల్దీగా పచ్చగా ఉంటాయి, చూడటానికి చాలా బాగుంటాయండి. నేను ఇండోర్ ప్లాంట్స్ని అలానే నాటుతాను. అందుకనేనండి మన ప్లాంట్స్ చూడండి ఎంత పచ్చగా హెల్దీగా ఉన్నాయో. ఇండోర్ ప్లాంట్స్ నాటుకోవడానికి మట్టిలో ఎన్ని రకాలు కలపాలో ఇప్పుడు నేను చెప్తానండి. ఫిఫ్టీ పర్సెంట్ మట్టిలో మనం చాలా రకాలు కలపాలండి. ఎరువు కలపాలి, ఇసుక కలపాలి, వరి పొట్టు కలపాలి, వేపపిండి కలపాలి, ఎగ్ పౌడర్ కలపాలి, టీ పౌడర్, కాఫీ పౌడర్ కూడా కలపాలండి. అలా కలిపి మట్టిలో మనం ఇండోర్ ప్లాంట్స్ నాటుకుంటే మొక్కలు హెల్దీగా పచ్చగా ఆరోగ్యంగా పెరుగుతాయండి. మనం ఎక్కువ కంపోస్టులు కానీ లిక్విడ్స్ కానీ ఇచ్చే పని ఉండదు.
సంవత్సరానికి రెండు సంవత్సరాలకి ఒకసారి మనం రీపాట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా మన ఇంట్లో మొక్కలు హెల్దీగా పచ్చగా ఉంటాయండి. మన ఇల్లు కూడా చూడటానికి బ్యూటిఫుల్గా అందంగా ఉంటుంది. మనం మొక్కల దగ్గర కూర్చున్నప్పుడు చాలా ప్రశాంతంగా ఆహ్లాదంగా ఉంటుంది. చూడండి కెలాడియం ఎంత బాగుందో, గాలికి ఎలా ఊగుతుందో, చల్లటి గాలి వస్తుందండి. ఇప్పుడే వర్షం వచ్చి పోయింది. మేము సిట్అవుట్లో కూర్చుంటామండి. కూర్చున్నప్పుడు చల్లటి గాలి, మంచి ఆక్సిజన్, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఒక గంట అయితే హ్యాపీగా కూర్చుంటాను నేనైతే. మనకి చాలా సంతోషాన్ని, హ్యాపీనెస్ని ఇస్తాయండి మొక్కలు. అందుకనే మనం ఇంటి ముందు మొక్కల్ని పెంచుకోవాలి. ఆ మొక్కల్ని చూస్తూ ప్రశాంతంగా కూర్చోవచ్చు మనం. మన మనసు కూడా ప్రశాంతంగా ఆహ్లాదంగా ఉంటుంది. మీరు కూడా ఇండోర్ ప్లాంట్స్ నాటుకోవాలంటే ఇవన్నీ కలిపి నాటండి. ఇవన్నీ కలిపి నాటడానికి ట్రై చేయండి. మనం ఇవన్నీ కొనే పని లేదండి, మన ఇంట్లోనే దొరుకుతాయి. అంతేకాదండి, మనం వాడి పడేసినవి. అందుకని ఇవన్నీ కూడా మట్టిలో కలిపేసి మీరు ఇండోర్ ప్లాంట్స్ని నాటండి. హెల్దీగా పచ్చగా ఆరోగ్యంగా పెరుగుతాయి మీ ప్లాంట్స్ కూడా. అలా నాటడానికి ట్రై చేయండి.